Welcome to Hit TV. నేను మీ ayshman. So ఇవాళ మనం ఒక మంచి ఆపర్చునిటీ గురించి మాట్లాడదాము. ఇంతకు ముందు మనం చాలా ఫైవర్ వెబ్సైట్ గురించి మాట్లాడాము ఫ్రీలాన్సింగ్ కోసము. కొన్ని వేరే వెబ్సైట్స్ కూడా ఉన్నాయి ఎక్కడైతే మీకు చాలా ప్రాజెక్ట్స్ అనేది డైవర్సిఫై అవుతూ ఉంటాయి అన్నమాట. ఓన్లీ ఫైవర్ మీదకి అన్ని ప్రాజెక్ట్స్ అనేది రావు, కొన్ని వేరే వెబ్సైట్స్ మీద కూడా ఇలాంటి ఫ్రీలాన్స్ ప్రాజెక్ట్స్ అనేది వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఎవ్రీ మంత్ 25,000 న్యూ ప్రాజెక్ట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ అయితే ఉంటాయి, అంతేకాకుండా ఎవ్రీ మంత్ 25,000 ప్రాజెక్ట్స్ కొత్తగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో చాలా మంచి ఆపర్చునిటీ ఇది. ఇందులో మీరు డాలర్స్లో వాళ్ళకి కోట్ చేయవచ్చు అండ్ డాలర్స్లో మీకు ఇన్కమ్ వస్తుంది. ఆ అమౌంట్ని మీరు మీ బ్యాంక్ అకౌంట్లోకైనా లేదా మీ వాలెట్లోకైనా విత్డ్రా చేసుకోవచ్చు. సో వెబ్సైట్ ఇది మనం ఇవాళ ఇక్కడ చూసుకుందాము. సో ఫస్ట్ ఇక్కడ మనం గూగుల్ క్రోమ్ ఇక్కడ ఓపెన్ చేస్తే workana.com అని మీరు ఇక్కడ గూగుల్లో టైప్ చేస్తే ఇలాంటి ఒక వెబ్సైట్ మీకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు, ఎవరైతే ప్రాజెక్ట్ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకు ఇక్కడ I want to hire అని ఉంటుంది. ఒకవేళ మీరు ప్రాజెక్ట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ I want to work మీద క్లిక్ చేసి నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఇక్కడ వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు, మీరు సాఫ్ట్వేర్ డెవలపర్ కావచ్చు. సో డెవలపర్ లాగా మీరు ఏదైనా యాప్ డెవలప్ చేయడానికి లేదా వెబ్సైట్ డెవలప్ చేయడానికి ఒక ఫ్రీలాన్స్ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ తీసుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ మీరు ట్రాన్స్లేటర్ చేయగలుగుతారు అనుకోండి, ట్రాన్స్క్రిప్షన్, ఒకవేళ మీకు ఒక టెక్స్ట్ ఇచ్చేసి దానికి వాయిస్ ఓవర్ చేయండి, లేదా ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటే ఇంగ్లీష్ నుంచి తెలుగులో చేయండి, అలా డిఫరెంట్ డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయన్నమాట. సో అలాంటి ఫ్రీలాన్స్ ప్రాజెక్ట్స్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఎవరైతే అసోసియేట్ అయ్యేసి ఆల్రెడీ డబ్బులు అనేది సంపాదిస్తున్నారో వాళ్ళ టెస్టిమోనియల్స్ కూడా ఇక్కడ వాళ్ళు ఇచ్చారు. దాన్ని కూడా మీరు ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడ కింద మనం ఇక్కడ స్క్రోల్ చేసుకుంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎటువంటి ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీస్ మనకు ఉంటాయి అంటే IT and ప్రోగ్రామింగ్లో మనకు ఉంటుంది, అంతేకాకుండా అడ్మిన్ సపోర్ట్లో ఉంటుంది, అంతేకాకుండా డిజైన్ అండ్ మల్టీమీడియాలో ఉంటుంది. మరి లీగల్ ఎవరికైనా ఫర్ ఎగ్జాంపుల్ LLB చేశారనుకోండి, సో వాళ్ళకి లీగల్ కన్సల్టేషన్ కావాలి అయితే అలాంటి ఫ్రీలాన్స్ ప్రాజెక్ట్ కూడా ఉంటాయి. డిజైన్ అండ్ మల్టీమీడియా అంటే గ్రాఫిక్ డిజైనింగ్ కావచ్చు, లేదా వీడియో ఎడిటింగ్ సర్వీసెస్ కావచ్చు, ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. మరి నెక్స్ట్ వచ్చేసి ఫైనాన్స్ మేనేజ్మెంట్ కావచ్చు, లేదా మీకు రైటింగ్ అండ్ ట్రాన్స్లేషన్, ఇంతకుముందు మనం మాట్లాడినట్టు ఏదైనా లాంగ్వేజ్లో మీరు ట్రాన్స్లేట్ చేయాలి, డబ్బింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అలాంటి సర్వీసెస్, స్క్రిప్ట్ రైటింగ్, ఒకవేళ మీరు స్క్రిప్ట్ రైటింగ్ బాగా చేస్తే అలాంటి ఫ్రీలాన్సింగ్ సర్వీస్ కూడా మీరు ఇక్కడ వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట. అంతేకాకుండా సేల్స్ అండ్ మార్కెటింగ్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ మీరు చాలా మంచి మార్కెటియర్ అనుకోండి, అప్పుడు ఏ కంపెనీ అయినా మీకు సేల్స్ అండ్ మార్కెటింగ్లో చాలా బాగా ఇన్సెంటివ్స్ కూడా వస్తాయి. అంతేకాకుండా ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్కి మీరు బాగా బడ్జెట్ అనేది కూడా వాళ్ళకు కోట్ చేయవచ్చు అనమాట. అండ్ లాస్ట్ ఇక్కడ చూసుకుంటే ఇంజనీరింగ్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్. సో ఇక్కడ మనం సైన్ అప్ చేసుకోవాలి అంటే ఇక్కడ sign up as a freelancer మీద క్లిక్ చేసి సైన్ అప్ అనేది ప్రాసెస్ చేసుకోవచ్చు. దాని పక్కనే మనం లెర్న్ మోర్ మీద ఇప్పుడు క్లిక్ చేసి ఇంకా దీని గురించి డీటెయిల్స్ చూడాలనుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో డైరెక్ట్గా మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఒకవేళ మీరు చూస్తున్నట్లయితే యాజ్ అ freelancer ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకొని ఆబ్వియస్లీ మీకు ఖచ్చితంగా ఒక ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్ అనేది ఇక్కడ దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఆ ఫీల్డ్లో అండ్ మీరు బాగా ప్రాజెక్ట్ అనేది డెలివర్ చేయగలుగుతారు అంటే మరి ఇది మీకు ఒక చాలా మంచి ప్లాట్ఫామ్ అనమాట. ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసినట్టు అదే ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వబడింది, మనం చూసుకోవచ్చు.
Over 25,000 projects that are posted every month. So every month ప్రతి నెల కూడా 25,000 కొత్త ప్రాజెక్ట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇప్పటిదాకా మనం ఇంతకుముందు డిస్కస్ చేసాము ఎటువంటి కేటగిరీస్లో ఫ్రీలాన్స్ ప్రాజెక్ట్స్ అనేవి ఉంటాయని చెప్పేసి. అందులో నుంచి మీకు ఏదైనా కేటగిరీలో మీ దగ్గర స్కిల్స్ ఉంటే తప్పకుండా ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవ్రీ మంత్ కొత్త 25,000 వచ్చిన దాంట్లో మీ కేటగిరీలో ఎన్ని కొత్త ప్రాజెక్ట్స్ అనేది ఎవ్రీ మంత్ వస్తాయో అందులో నుంచి మీరు ఒక 10-15 ప్రాజెక్ట్స్ అయినా ఒకవేళ తీసుకోగలిగితే ఒక డీసెంట్ ఇన్కమ్ అనేది ఇక్కడ మీరు జనరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది చాలా మంచి ప్లాట్ఫామ్. ఇంకా డీటెయిల్స్ మీకు కావాలి అంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మీ ప్రొఫైల్ని మీరు ఎలా క్రియేట్ చేయాలి అండ్ మీ ప్రొఫైల్లో ఎటువంటి కీవర్డ్స్ మీరు పెట్టాలి, ఎటువంటి టార్గెటెడ్ ఆడియన్స్కి మీరు ఇక్కడ కేటర్ చేస్తారో ప్రతిదీ కూడా మీరు ఇక్కడ డీటెయిల్లో రాయాలన్నమాట. అంతేకాకుండా ఒకవేళ మీ దగ్గర ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి మీరు చేసినవి, అది ఇక్కడ ఎగ్జాంపుల్ లాగా కూడా మీరు ఇక్కడ షోకేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఒక్కసారి కొత్త ప్రాజెక్ట్స్ ఎప్పుడైతే వస్తాయో క్లయింట్స్కి డైరెక్ట్గా మీ ప్రొఫైల్ అనేది కనిపిస్తూ ఉంది, వాళ్ళకి కనిపిస్తుంది. అండ్ డైరెక్ట్గా వాళ్ళు మీకు అక్కడ మెసేజ్ అయినా లేదా కాల్ అయినా చేసి మీతో మాట్లాడి ఫ్యూచర్ ఇంకా ఎలా మనం ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయవచ్చు, మీ సర్వీసెస్ ఛార్జెస్ ఎంత ఉంటుంది, నెగోషియేషన్ ఏమైనా ఉంటే నెగోషియేషన్ తర్వాత ఫైనలీ మీరు డీల్ అనేది ఇక్కడ క్లోజ్ చేయవచ్చు అనమాట. సో నిజంగానే ఇది చాలా మంచి వెబ్సైట్ అనమాట. చాలామంది మన ఇండియాలో కూడా ఇలాంటి సర్వీసెస్ ఆఫర్ చేసి ఈ వెబ్సైట్ ద్వారా ఫ్రీలాన్సింగ్ చేస్తూ every month approximately decent 50,000 లేదా 60,000 వరకు సంపాదిస్తున్నారు అనమాట. సో తప్పకుండా మీరు కూడా దీన్ని ఒకసారి చెక్ చేయండి. దీని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదంటే మీరు గూగుల్లోకి వెళ్ళేసి workana అని టైప్ చేస్తే ఈ వెబ్సైట్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. అండ్ తప్పకుండా ఒకవేళ ఇంతవరకు మీరు hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.